నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
ఒక ముగ్గురు ఎవరైనా సబ్జెక్ట్ బాగా మాట్లాడితే ముగ్గురు మాట్లాడండి.
స్టార్టింగా?
ఆ, ఆ, ఒక్క నిమిషం, ఓకేనా? ఫస్ట్ నువ్వు మాట్లాడతావు?
అదే అదే
ఫస్ట్ అన్న మాట్లాడండి, లెక్క మధ్యలో ఉన్నాడు కదా.
నువ్వు మాట్లాడ
ఆ, మీరు మాట్లాడండి, మళ్ళీ అక్క మాట్లాడండి. మీ పేరు చెప్పి.
మాట్లాడతావా? రా దా. సిద్ధవటం మండలం జేఎంజీ కాంచి పెద్దపల్లి పంచాయతీలో ఐదు కిలోమీటర్లు, టక్కోలి లింగంపల్లె సిద్ధవటం మండలం వచ్చేసి ఐదు కిలోమీటర్లు కూడా లేదు, ఒక్క జీరో. రెండు చేతులు నమస్కరించి అడుగుతానము, వికలాంగులు ఎలా పోతారయ్యా అన్నమయ్య జిల్లాకు తొంభై ఐదు కిలోమీటర్లకు? ఒక కళ్ళు కాని ముసలి వాళ్ళు ఎలాగ వెళ్తారు చెప్పండి? వృద్ధులు ఎలా వెళ్తారు? ఆటో కార్మికులు ఎక్కడికి వెళ్తారు కార్మికులు చెప్పండి? ప్రతి ఒక్కరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా మండలాన్ని సిద్ధవటంని ఖచ్చితంగా కడప జిల్లా వైఎస్ఆర్ జిల్లాలో కలపాలని రిక్వెస్ట్ చేసుకుంటూ, మీరు దయ ఉంచి కూటమి ప్రభుత్వం ప్రతి సిద్ధవటం మండల నాయకులైతేమి, ఒంటిమిట్ట నాయకులైతేమి, కడప నియోజకవర్గం అన్నమయ్య జిల్లా అయితేమి, రాజంపేట అయితేమి, కడప డిస్టిక్ అయితేమి, ఆంధ్రప్రదేశ్ అంతా మాకు సాయం చేయాలి. ఎందుకంటే మా మండల ప్రజలు ఇబ్బంది పడకూడదు. ఒంటిమిట్ట కాంచి మేము ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది నిన్న జీవో వదిలినారు, మాకు చాలా బాధ అయింది, చాలా నిరసన అయిపోయింది. ఎవరు కూడా ముసలోళ్ళు అయితే భోజనాలు చేయకుండా నిన్నటి నుంచి బాధపడుతున్నారు. మాకు కళ్ళు కాని రావు, మా ఇంట్లో కొంతమంది కొడుకులు చూడరు, కొంతమంది మా బిడ్డలు చూడరు. మేము ఎలా పరిస్థితి అన్నమయ్య జిల్లాకి వెళ్ళాలంటే వాళ్ళ పాపానికి మనకు ఒడిగట్టుకోకుండా, ముసలోళ్ళు బలి కాకుండా, వికలాంగులు బలి కాకుండా, ప్లీజ్ రిక్వెస్ట్ కూటమి ప్రభుత్వానికి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తానా, మీరు దయచేసి మా మండలాన్ని సిద్ధవాటాన్ని హెడ్ క్వార్టర్ కడప జిల్లాకు చేయండి. మాకు అన్నమయ్య జిల్లా అవసరం లేదు. ఇది పూర్వకాలం పెట్టిన రూల్స్, ఈ రోజు కాదు ఇది. మా మండలంలో వైసీపీ, టీడీపీ, జనసేన, ఇంకా మిగతా పార్టీలు, బీజేపీ కాంచి ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగాలి. ఇది ఏ ప్రభుత్వమైనా మాకు న్యాయం జరగాలి.
సిద్ధవటం మండలం అనేది చాలా ప్రాచీన చరిత్ర కలిగినటువంటి ప్రాంతం. ఎందుకంటే ఆనాటి బ్రిటిష్ కాలంలో సిద్ధవటం మండలం హెడ్ క్వార్టర్స్గా కడప జిల్లాకి పనిచేసినటువంటి ప్రాంతం. అంతేకాకుండా కడపకి చాలా కొద్ది అతి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ప్రాంతం సిద్ధవటం మండలం. ఇక్కడ చూసుకుంటే మనము ఆల్మోస్ట్ కడప కార్పొరేషన్లో కలుసుకో కలిపే వెసులుబాటు ఉన్నటువంటి ప్రాంతం సిద్ధవటం మండలం. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతులు కావచ్చు, విద్య విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్క సంఘాలు కూడా ఈరోజు కడప పైన ఆధారపడి పడి జీవి జీవనం సాగించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అట గత గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పునర్ జిల్లాల పునర్విభజనలో భాగంగా ఆనాడు అన్నమయ్య జిల్లాను ప్రకటించి దానిలో కలిపాడు.
వాయిస్.
ఇదే విధంగా మేము ఆ రోజు పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్సీపీ మెంబర్లంగా మేము ముందుకొచ్చి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి అప్పట్లో సిద్ధవటం మండలంలో వైసీపీ కడప జిల్లాలోనే ఉండేట్లుగా చేశాము. మళ్ళీ ఈరోజు నిన్నటువంటి జీవో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన అప్పటి నుంచి కూడా ఎంతోమంది ప్రాంత ప్రజలంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే రాయచోటి అనేది మాకు ఎటువంటి కూడా సంబంధం లేని ప్రా ప్రాంతము. ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా కూడా డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా చిన్న సమస్య వచ్చి కలెక్టర్ విన వినతిపత్రం ఇవ్వాలన్నా, స్పందనలో అందరూ అర్జీ అర్జీ పెట్టుకోవాలన్నా కూడా డెబ్బై ఎనభై కిలోమీటర్లు వెళ్ళి రైతులు కానీ, విద్యార్థులు కానీ, వృద్ధులు కానీ వెళ్ళాలంటే చాలా కష్టమైన ఉంది. కాబట్టి ఇదన్నీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పునఃసమీక్షించి సిద్ధవటం మండలాన్ని ఎంతో దగ్గర ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి కడప జిల్లాలోకి ఉంచి అందరికీ ప్రజా ఇష్టం మేరకే మీకు ప్రజలు కూటమి ప్రభుత్వానికి ప్రభుత్వం అంటబెట్టింది ప్రజలు ప్రజా ఇష్టంతోనే. అందువల్ల ప్రజల ఇష్టంతోనే మీరు కూడా సిద్ధవటం మండలాన్ని కడప జిల్లాలోనే ఉంచాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మదనపల్లె జిల్లాగా కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసినారు. దాంట్లో భాగంగా సిద్ధవటం ఒంటిమిట్టను అన్నమయ్య జిల్లాలో కలపాలని వాళ్ళ ఉద్దేశము. ఇది చాలా మాకు, ఎందుకంటే సిద్ధవటం మండలంలో ప్రజలంతా కూడా కడప జిల్లా మాకు దగ్గర, ఎందుకంటే జీరో కిలోమీటరు టక్కోలి మా ఊరు సిద్ధవటం మండలం. అక్కడి నుంచి వాటర్ కడపకు కార్పొరేషన్ పరిధిలో మొత్తం అంతా నీళ్లు మా ఊరి నుంచే వస్తాయి, లింగంపల్లి నుంచి. ఈ నీళ్లు కూడా మనం డబ్బులు కట్టాలంటే కన్నా అన్నమయ్య జిల్లా కట్టాల్సి వస్తుంది. కనుక పెద్దలు కూటమి ప్రభుత్వ నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఈ ఈయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి, వీళ్ళందరూ కూడా పునరాలోచన చేసి ఒంటిమిట్టను సిద్ధవటాన్ని కడపలోనే ఉంచాలని మేము మా డిమాండు. ఒకవేళ మీరు కలపని పక్షంలో మేము పెద్ద ఎత్తున మా ఒంటిమిట్ట సిద్ధవటం ప్రజలందరం కలిసి రైతులు, రైతు కూలీలు, విద్యార్థులు, ఆటో కార్మికులు అందరం కూడా పెద్ద ఎత్తున ధర్నాను, దీక్షను ఎక్కువగా మేము చేస్తాము. ఖచ్చితంగా చేసేంత వరకు కూడా మేము నిద్రపోమని మేము ఈ సభాపూర్వకంగా ఈ మీడియా సోదరుల ద్వారా మేము తెలియజేస్తున్నాం.
సిద్ధవటం మండలం నుంచి ఒంటిమిట్ట మండలం నుంచి సిద్ధవటం ఒంటిమిట్ట మండలాన్ని కడప రెవెన్యూ డివిజన్లో కడప జిల్లాలోనే ఉంచాలని ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం జరపడం జరిగింది. ఇక్కడ చలమారెడ్డిపల్లె కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. ఘాటు దిగితే గనక సిద్ధవటం మండలం అంటే జీరో కిలోమీటర్ సిద్ధవటం మండలంకు కడప కార్పొరేషన్కు. ఇట్లా తీసుకుంటే బాకరాపేట నుంచి జేఎంజే కాడికి వచ్చేసి కార్పొరేషన్ లిమిట్స్, ఆ పక్క నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు బాకరాపేట అంటే సిద్ధవటం మండలం. మరి ఇంత దగ్గరలో ఉంది సిద్ధవటం మండలం.
గతంలో కూడా ఈ జిల్లాల పునర్విభజనలో అన్నమయ్య జిల్లాకు వేసినప్పుడు అప్పుడు గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మా అభ్యర్థన మేరకు మమ్మల్ని కడపలోనే కలపడం జరిగింది. మరి ఇప్పుడుండే ఈ కూటమి ప్రభుత్వం ఈ రాజకీయ ఎత్తుగడలో ఏమో మాకైతే అర్థం కాలేదు. మా మండలాల్లో రెండును అన్నమయ్య జిల్లాలో కలపడం మాకు బాధాకరం. కాబట్టి మా మండలాల్లో రెండు మండలాలను కడప జిల్లాలోనే ఉంచాలి. ఒకవేళ ఉంచని పక్షంలో వందలాది మందితో ధర్నాలు చేయడం కూడా జరుగుతుంది. ఇది ఈ ఉద్యమం ఇంతటితో ఆగిపోదు. ఇది మొదలు మాత్రమే, స్టార్టింగ్ మాత్రమే. ఇంకా మొదలుపెట్టిన తర్వాత అంటే దీంతో స్పందిస్తే కనుక మాకు సంతోషమే. పార్టీలు, కులాలు, మతాలకు అన్నీ అతీతంగా మేము ఈ ఉద్యమం చేయదలుచుకున్నాం. కాబట్టి ఈ మా అభ్యర్థనను ఆలోచించి మా రెండు మండలాలను కడప జిల్లాలో ఉంచుతారని మేము కోరుకుంటున్నాం.